Panchakalyaani. ఇది 1972 ప్రాంతంలో చందమామలో పడ్డ కథ. ఇది 4 భాగాలుగా ప్రచురితమైంది. Panchakalyaani. ఒక రాజు వద్ద వీరదాసు అనేవాడు కొలువు ఉండేవాడు. అతడు తన రాజును భక్తి విశ్వాసాలతో సేవించి బాగుపడ్డాడు. రాజు అతని పట్ల చాలా అభిమానంగా కూడా ఉండేవాడు. దురదృష్టవశాన ఒకసారి వీరదాసు కొడుకులు ముగ్గురికి రాజు కొడుకులతో కొట్లాట సంభవించింది. ఆ కొట్లాటలో రాజు కొడుకు ఒకడు చనిపోవడం కూడా తటస్థించింది. ఈ సంగతి తెలియగానే రాజుగారు వీరదాసుని పిలిపించి కఠినంగా మందలించి, నీ కొడుకులు నా కొడుకులతో జగడానికి ఏమని దిగారు? నా కొడుకు చనిపోయినందుకు నీ కొడుకులను ఈ క్షణం ఉరి తీయించగలను, కానీ అందువల్ల పోయిన నా కొడుకు తిరిగి రాడు. అయినా వాళ్లకు శిక్ష తప్పదు. నీకు ఒక పని చెప్పబోతున్నాను. అది చాలా అపాయకరమైన పని. కానీ నువ్వు ఆ పని చేయకపోతే నీ కొడుకుల ప్రాణాలు దక్కవు అన్నాడు. నా కొడుకుల ప్రాణాల కన్నా నాకు తమ ఆజ్ఞ నెరవేర్చడమే ప్రధానం. నేను చేయవలసిన పని ఏమిటో సెలవియ్యండి అన్నాడు వీరదాసు. శ్యామల నగరం రాజు దగ్గర ఒక ప్రసిద్ధమైన Panchakalyaani గుర్రం ఉన్నది. నువ్వు నీ కొడుకులు వెళ్ళి ఆ గుర్రాన్ని పట్టుకురావాలి. ప్రయాణానికి గుర్రాలు ఇస్తాను. పని ఎలా చేసుకొస్తావో అది నీ ప్రయోజకత్వం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు అప్రయోజకుడివి కావు. నా పట్ల నీకు అపారమైన విశ్వాసం కూడా ఉన్నది. అందుచేత నేను నిన్ను శత్రువుగా చూడటం లేదు అన్నాడు రాజు. చిత్తం, రేపు ఉదయమే శ్యామలా దేశానికి బయలుదేరిపోతాం అన్నాడు వీరదాసు. రాజు తనకు చెప్పిన పని అసాధ్యమైనదని అతనికి తెలుసును. శ్యామలరాజు ఆ గుర్రాన్ని తన ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. దాన్ని ఆయన ఏ వెలకు అమ్మడు. దాన్ని దొంగిలించడం మానవ మాత్రలకు సాధ్యం అయ్యే పని కాదు. అలాంటి ప్రయత్నం చేసిన వారిని ఆ రాజు నిర్దయగా చంపేస్తాడు. కానీ తన కొడుకుల ప్రాణాలు దక్కాలంటే వీరదాసు ఏదో ఒక విధంగా ఆ పంచకళ్యాణిని తీసుకుని రాక తప్పదు. మర్నాడు ఉదయానికి రాజుగారు వీరదాసుకు బంగారు నాణేలు నింపిన ఒక సంచి, 4 గుర్రాలు పంపాడు. వీరదాసు అతని కొడుకులు ఆ గుర్రాల మీద శ్యామల నగరానికి బయలుదేరారు. శ్యామల నగరం సముద్ర తీరాన ఉన్నది. అక్కడికి దూర ప్రయాణమే కాక కష్టమైన ప్రయాణం కూడాను. వీరదాసు తన కొడుకులతో శ్యామల నగరం శివార్లలో ఉన్న దేవుడి మాన్యం చేరేసరికే చీకటి పడిపోయింది. పెద్ద గుడి చుట్టూ అనేక వేల ఎకరాలు దేవుడి మాన్యం. గుడికి సమీపంలోనే ధర్మకర్త గారి దేవిడి ఉన్నది. దాన్ని ఆనుకునే ఒక ధాన్యాగారము, ఇతర కట్టడాలు ఉన్నాయి. వాటికి ఒక పక్కగా గడ్డిమేట్లు, ఊక బస్తాలు, చిట్టు బస్తాలు కొండల్లాగా కనబడుతున్నాయి.
వీరదాసు తిన్నగా ధర్మకర్త గారి దేవిడికి వెళ్ళి తనను తన కొడుకులను ఆ పెద్ద మనిషికి పరిచయం చేసుకుని, మాకు మీ నగరం కొత్త, మేం ఒక రాచకార్యం మీద బయలుదేరి వచ్చాం. ఇప్పుడే చీకటి పడిపోయింది. అందుచేత ఈ రాత్రికి మా భోజన సదుపాయాలు, పడక మీరు ఏర్పాటు చేసినట్టయితే మీ రుణం ఉంచుకోం అని చెప్పాడు. ధర్మకర్త వీరదాసు చేత ఉన్న బరువైన సంచికేసి చూసి అందులో ఉన్నది బంగారం అని గ్రహించి, అతిథులు ఎంతటి మర్యాదకైనా తగుదురు అని తెలుసుకుని, మీరు అంతగా చెప్పాలా? చాలా దూరం నుంచి వచ్చారు. ఈ రాత్రికి మీకు కావలసిన విధంగా జరుపుతాను. మీలాంటి అతిథులు మాకు బహు అరుదుగా వస్తారు అన్నాడు. వీరదాసు కొడుకులు సుఖంగా స్నానాలు చేసి షడ్రసోపేతంగా భోజనాలు చేసుకున్నారు. కొడుకులను వెళ్ళి పడుకోమని పంపేసి వీరదాసు ధర్మకర్తతో రహస్యంగా తాము వచ్చిన పని, దానికి ముందు నడిచిన కథ దాచకుండా చెప్పేసి సలహా అడిగాడు. వాళ్ళు పంచకళ్యాణిని తీసుకుపోవటానికి వచ్చారు అని తెలియగానే ధర్మకర్త నిర్ఘాంతపోయాడు. ఆయన వీరదాసుతో, అయ్యా, మీరు వృధాగా శ్రమపడ్డారు. మీరు తలపెట్టిన కార్యం జరిగేది కాదు. తెల్లవారుతూనే మీరు తిరిగి వెళ్ళవచ్చు. మా రాజుగారు ఆ గుర్రాన్ని మీకు అమ్మరు. దాన్ని దొంగిలించడం కూడా మానవ మాతృలకు అయ్యే పని కాదు. తెలియక ఎవరైనా అలాంటి ప్రయత్నం చేసినా వారి ప్రాణాలు దక్కవు. నిజం చెబుతున్నాను అన్నాడు హెచ్చరికగా. వీరదాసు దీర్ఘంగా నిట్టూర్చి, ప్రాణాపాయం గురించి ఆలోచించే స్థితిలో లేము బాబుగారు. పంచకళ్యాణిని తీసుకుపోకపోతే అక్కడ మా రాజుగారు చంపేస్తారు. కాకపోతే మానవ యత్నం లేకుండా చావటం మాకు ఇష్టం లేదు. అందుచేత ప్రాణాలు పోయినా సరే పంచకళ్యాణిని తస్కరించడానికే ప్రయత్నిస్తాం. మా రాజుగారి సేవలో చచ్చాము అన్న కీర్తి అయినా ఉంటుంది. రాజద్రోహులు అనిపించుకుని చచ్చేదానికన్నా ఇది మేలు కాదా? పోతే మాకు మీరు ఒక్క సహాయం చేయవచ్చు. మమ్మల్ని ఎలాగైనా రాజుగారి అశ్వశాలలో ప్రవేశపెట్టే మార్గం చూడండి. ఈ సంచిలోని బంగారమంతా మీకు ఇచ్చుకుంటాను. అశ్వశాలలో ప్రవేశించినాక మా పాటలు మేము పడతాం అన్నాడు. ధర్మకర్త చాలాసేపు ఆలోచించి, ఈ రాత్రికే మిమ్మల్ని రాజుగారి అశ్వశాలలో ప్రవేశపెట్టగలను. రాజుగారి గుర్రాల కోసం చిట్టు పొట్టు బస్తాలలోకి ఎక్కిస్తున్నారు నా మనుషులు. ఆ బస్తాలలో పెట్టి మిమ్మల్ని కూడా పంపవచ్చు. కానీ అశ్వశాల నుంచి ప్రాణాలతో బయటపడరు. మీ చావుకు నేను కారకుణ్ణి అవుతానే అని విచారిస్తున్నాను అన్నాడు. బాబుగారు, మమ్మల్ని ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్ళ కింద జమ కట్టండి. మమ్మల్ని పొట్టు బసాలలో పంపారంటే మీకు పాపం రాదు సరికదా, పుణ్యం వస్తుంది. నా మాట తీసేయకండి అంటూ వీరదాసు ప్రాధేయపడ్డాడు.
ధర్మకర్త వారు నలుగురిని తానే స్వయంగా గోతాలలో పెట్టి వాటిని చిట్టుతో నింపి మూతులు కట్టి తన నౌకర్లను పిలిచి వాటిని కూడా బళ్ల మీదకి ఎత్తించాడు. ఆయన వీరదాసుతో బంగారం ఉన్న సంచిని తన వద్దనే రహస్యంగా ఉంచుతానని, వీరదాసు తిరిగి వచ్చేటప్పుడు తప్పక తీసుకుపోవాలని అన్నాడు. దాణా బస్తాలు శ్యామల నగరంలోని అశ్వశాలలోకి చేరేసరికి అర్ధరాత్రి అయింది. అశ్వశాల వాళ్ళు బస్తాలన్నిటినీ ఒక పక్కగా వేసేసి వెంటనే నిద్రపోయారు. అంతా సద్దుమణగగానే వీరదాసు కొడుకులు గోతాలు చించుకుని బయటికి వచ్చి ఏమాత్రమూ అలికిడి చేయకుండా Panchakalyaani కట్టి ఉన్న కొట్టం కోసం వెతికి పట్టుకున్నారు. Panchakalyaani మేలుజాతి అశ్వం కావటం చేత వాళ్ళు తేలిగ్గా గుర్తించగలిగారు. అది కూడా కొత్త వాళ్ళని చూడగానే ఉద్రేకం చెంది కళ్ళు పెద్దవి చేసి చిన్నగా వణకసాగింది. ఇదేమీ గమనించకుండా వీరదాసు చప్పున దాన్ని సమీపించి దాని మెడకున్న కట్టుతాడు ఇప్పబోయాడు. అతని చెయ్యి తగలగానే గుర్రం గట్టిగా సకిలిస్తూ కాళ్ళు జాడించి వీరదాసును ఆయన కొడుకులను తన్నబోయింది. వాళ్ళు నలుగురు దూరంగా పారిపోయి తమ తలలు పగలకుండా కాపాడుకున్నారు. ఇంతలో రక్షక భటులు రానే వచ్చి వీరదాసును అతని కొడుకులను పట్టి బంధించి అప్పటికప్పుడే రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. వీళ్ళు Panchakalyaani కోసం వచ్చారా? తెల్లవారిని దాకా అశ్వశాలలోనే బంధించి ఉంచండి, రేపు ఉదయం విచారణ చేద్దాం అన్నాడు రాజు. తెల్లవారగానే రాజు బందీలను తన ఇంటికి పిలిపించి వారు కట్లు విప్పించి కూర్చోమని మర్యాద చేసి, మీరెవరు, ఏ కారణం చేత ఈ అపాయంలో చిక్కుకున్నారు, మీ కథ అంతా చెప్పండి అన్నాడు. వీరదాసు ఏమీ దాచకుండా జరిగింది అంతా చెప్పాడు. అంతా విని శ్యామలరాజు, వీరదాసు, ఇందులోని స్వార్థం ఏమీ లేదని నేను నమ్ముతున్నాను. కానీ మీరందరూ ఈ క్షణాన చాలా అపాయకరమైన స్థితిలో ఉన్నారు. ఇంతకన్నా అపాయకరమైన స్థితి నీకు ఎప్పుడైనా సంభవించిందా? సంభవించి ఉన్నట్టయితే చెప్పు. నేను దాన్ని విశ్వసించగలిగితే నీ కొడుకులలో ఒకడిని ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు. వీరదాసు తన గత జీవితం జ్ఞాపకం చేసుకుని, సంభవించింది మహారాజా అన్నాడు. అదేమిటో చెప్పు అన్నాడు. Panchakalyaani పెద్ద కథ మొదటి భాగం సమాప్తం. మిగిలిన 3 భాగాలు ఇంకా తరువాయి ఉన్నాయి.